హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
T D P ప్రధాన కార్యదర్శి లోకేష్పై mp kesineni nani విమర్శలు చేశారు. బాబు గ్యారెంటీ బుర్రలేని లోకేష్కే అని వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్ జిల్లా పరిటాలలో నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడారు. tdpలో ఎవ్వరికీ షూరిటీ లేదని అన్నారు. ఇచ్చిన మాట తప్పడమే బాబు నైజమని దుయ్యబట్టారు. ఎలాగూ ఎన్నికల్లో లోకేష్ ఓడిపోతాడని, ఆ తర్వాత రెడ్ బుక్ ఎక్కడ పెట్టుకుంటాడని ప్రశ్నించారు.
బాబు షూరిటీ ఎవరికి? బాబు షూరిటీ బుర్రలేని లోకేష్కి. బాబు గ్యారంటీ ఎవరికి? ఆయన కుటుంబానికి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. ఇప్పుడు పాప నిన్న మొన్న చూసుంటారు, ఇక్కడ మాజీ మంత్రి కూడా chandrababu నాయుడు గారి భార్య ఆయన ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి. అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత కట్టుబడి ఉంటే ఆయనకి ఆయన కూడా ఆయన కూడా గ్యారంటీ లేదు. బుర్రలేని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. బాబు chandrababu నాయుడు గారి షూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్రలేని లోకేష్కి, ఎందుకు పనికిరాని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. ఇచ్చిన మాట తప్పటమే chandrababu గారి యొక్క నైజం. అట్లాగే పాపం బుర్రలేని లోకేష్, పనికిమాలిన లోకేష్ ఒక రెడ్ బుక్ రెడ్ బుక్ అని పెట్టుకుంటున్నాడు, తిరుగుతున్నాడు. రెడ్ బుక్లో రెడ్ రాస్తున్నా, రెడ్ బుక్లో రాస్తున్నా అని. రెడ్ బుక్లో రాసి మడత ఎక్కడ పెట్టి మడత మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటావు? నువ్వు ఓడిపోతున్నావు. రెడ్ బుక్ను మడత పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి? ఎక్కడ పెట్టుకుంటావు? జేబులో పెట్టుకుంటావా? ఇంకెక్కడ పెట్టుకుంటావా? నువ్వు ఓడిపోయేవాడివి. ఇవాళ రెండున్నర లక్షల కోట్లు పేద ప్రజలకు పంచి ఇంత పని చేసి ఇంత అభివృద్ధి చేసి పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడి పేద పిల్లలు అంబేద్కర్ అంతగా గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పి స్కూళ్ళన్నీ ప్రతి స్కూల్ని ఇంగ్లీష్ మీడియంగా మార్చి ఇందాకే మొండితోక జగన్.